Hello everyone, welcome to our channel. A P police S I అదేవిధంగా కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఎవ్రీ అప్డేట్స్ వచ్చేసి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అందించడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇక ఏపీ పోలీస్ ఎస్ఐ అదేవిధంగా కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఎవ్రీ అప్డేట్ కూడా అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఈరోజు చూస్తున్నట్లయితే ఏపీ డీజీపీ కార్యాలయం నుంచి మంగళగిరి ఒక ఫ్యాక్స్ మెసేజ్ వచ్చేసి రావడం జరిగింది. ఏపీ పోలీస్ ఎస్ఐ ట్రైనింగ్ సంబంధించినటువంటి ఒక fax message fax message or radio message వచ్చేసి వెళ్ళడం జరిగింది PTC అనంతపురంకు. ఇక్కడ చూస్తున్నట్లయితే all ranges are requested to complete the antecedent verification medical checkup of the S C T S S S C T S I civil candidates immediately అని ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క యాంటిసిడెంట్ వెరిఫికేషన్ అదేవిధంగా మెడికల్ చెకప్ సంబంధించినటువంటి అన్నిని అన్నిటినీ ఇమీడియట్లీగా పూర్తి చేసి ఇక్కడ ఎస్సిటి ఎస్ఐ ఎస్ఐ సివిల్ సంబంధించినటువంటి అభ్యర్థులందరినీ ట్రైనింగ్ పంపడానికి సిద్ధంగా ఉండాలని సూచించడం జరిగింది. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ ఏపీ పోలీస్ సివిల్ ఎస్ఐ వాళ్ళకు ట్రైనింగ్ దాదాపు మూడు వందల పదిహేను మంది అభ్యర్థులు అయితే ఉన్నారు. ఈ యొక్క సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎస్ఐ ఎస్ఐకి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు మూడు వందల పదిహేను మంది అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ట్రైనింగ్ వచ్చి స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు. ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నుంచి సివిల్ ఎస్ఐకి సెలెక్ట్ అయినటువంటి మూడు వందల పదిహేను మంది అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆల్ రేంజెస్కు ఇక్కడ రిక్వెస్టెడ్గా పంపడం జరిగింది. ఇక్కడ యాంటిసిడెంట్ వెరిఫికేషన్ విధంగా మెడికల్ చెకప్ని ఇమీడియట్గా కంప్లీట్ చేసి వాళ్ళందరినీ ట్రైనింగ్ పంపడానికి సిద్ధంగా ఉండాలని ఇక్కడ సూచించడం జరిగింది. క్లియర్గా మనం చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏపీఎస్పీ వాళ్ళకు కూడా చూడొచ్చు. ఏపీఎస్పీ ఎస్ఐలకు ట్రైనింగ్ చూస్తున్నట్లయితే ఇక్కడ క్లియర్గా డేట్ కూడా మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ the induction training for A P S P S I will be commence on May twenty six. Joining instructions in the regards will be issued in due course అని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నట్లయితే ఏపీఎస్పీ ఎస్ఐలకు ట్రైనింగు మే ఇరవై ఆరో తారీఖు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇక్కడ సివిల్ ఎస్ఐలకు మూడు వందల పదిహేను మంది అభ్యర్థులకు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఏపీఎస్పీ ఎస్ఐలకు దాదాపు తొంభై ఆరు మంది అయితే ఉన్నారు కదా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఏపీఎస్పీ ఎస్ఐకి, వాళ్ళందరికీ ఈయన సారీ ఫ్రెండ్స్ మే ఇరవై ఆరో తారీఖు నుంచి ట్రైనింగ్ వచ్చేసి స్టార్ట్ కాబోతుంది. దానికి సంబంధించినటువంటి ఇక్కడ అన్ని రేంజెస్కు ఇన్స్ట్రక్షన్స్ వచ్చి పంపించడం జరిగింది క్లియర్గా. ఇక్కడ అన్ని మొత్తం ఈ యొక్క PTC అనంతపురానికి ఇక్కడ సివిల్ అదేవిధంగా ఏపీఎస్పీ ఎస్ఐలకు అంటే దాదాపు నాలుగు వందల పదకొండు మంది ఎస్ఐలకు PTC అనంతపురంలో ట్రైనింగ్ వచ్చేసి ఇవ్వబోతున్నారు. మూడు వందల పదిహేను సివిల్ ఎస్ఐలకు, తొంభై ఆరు ఏపీఎస్పీ ఎస్ఐలకు PTC అనంతపురంలో ట్రైనింగ్ అకాడమీలో ఈ యొక్క శిక్షణ వచ్చేసి ఇవ్వబోతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ ఎండింగ్లో చూసినట్లయితే Principal P T C Anantapuram is requested to make necessary arrangement to the three hundred fifteen civil S I men and women and conduct the training from February twenty six positive అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మూడు వందల పదహైదు సివిల్ ఎస్ఐలకు అవసరమైనటువంటి యొక్క ట్రైనింగ్ సంబంధించినటువంటి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లను చేయవలసిందిగా PTC అనంతపురానికి అనంత అనంతపురంకు సూచించడం జరిగినట్లుగా మనకు క్లియర్గా ఇక్కడ Director General of Police D G P కార్యాలయం నుంచి మంగళగిరి నుంచి ఈ యొక్క ఫ్యాక్స్ మెసేజ్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క ఫ్యాక్స్ మెసేజ్ సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ ద్వారా నేనైతే తెలియజేయడం జరిగింది. మన యొక్క ఏపీ పోలీస్ ఎస్ఐ విధంగా ఎస్ఐ అభ్యర్థులకు, ఏపీ పోలీస్ ఎస్ఐ విధంగా కానిస్టేబుల్ సంబంధించి ఎవరి అప్డేట్ మన యొక్క ఛానల్లో, యూట్యూబ్ ఛానల్ అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అదేవిధంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటాం ఫ్రెండ్స్. ఇది ఏపీ పోలీస్ ఎస్ఐ సంబంధించినటువంటి వచ్చినటువంటి ట్రైనింగ్ సంబంధించినటువంటి అప్డేట్స్ ఫ్రెండ్స్. మరిన్ని వివరాలు అదేవిధంగా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ వచ్చేసి రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. రెగ్యులర్గా అదే మన ఛానల్ను రెగ్యులర్గా మన ఛానల్ను ఫాలో అవుతుండండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for everyone.